ఈరోజు ఈరోజు అందరూ న్యూస్ పేపర్లో న్యూస్ చూసే ఉంటారు. What is the matter అంటే, త్వరలో కానిస్టేబుల్ నియామకం నియామకాలని చెప్పేసి మెన్షన్ చేశారు కదా. యాక్చువల్లీ ఏంటంటే హోమ్ డిపార్ట్మెంట్ పైన రివ్యూ మీటింగ్ జరిగిందన్నమాట. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు పైన, అలా వేకెన్సీస్ పైన, హోమ్ డిపార్ట్మెంట్ పైన హానరబుల్ హోమ్ మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్ కండక్ట్ చేశారనమాట. న్యూ గవర్నమెంట్ ఫామ్ అయింది కదా, what is the what అని చెప్పేసి ఓవరాల్గా ఏంటి ఫర్దర్గా చేయాల్సిన పనులు ఏమున్నాయని చెప్పేసి రివ్యూ మీటింగ్ జరిగింది. ఈ రివ్యూ మీటింగ్లో ఓవరాల్గా మనకు ఈ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి రిక్రూట్మెంట్ సంబంధించి pending recruitment and also upcoming notification గురించి, వేకెన్సీస్ గురించి ఓవరాల్గా డిస్కస్ చేశారు. అంటే మీ ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు పేపర్స్లో vacancies nineteen thousand or above vacancies ఉన్నాయని చెప్పేసి, కానిస్టేబుల్ నోటిఫికేషన్స్, కానిస్టేబుల్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఆ వేకెన్సీస్ ఫర్దర్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, అలాగే ఆల్రెడీ ఆల్రెడీ ప్రజెంట్ కోర్టులో పెండింగ్ ఉన్న కేసు ఉంది కదా, దాన్ని ఫర్దర్గా ఎలా మూవ్ అవ్వాలని చెప్పేసి అన్నిటిపైన ఓవరాల్గా రివ్యూ మీటింగ్ అనేది కండక్ట్ చేశారనమాట. దాని దాని యొక్క ఎఫెక్టే ఇదనమాట. ఏం చెప్తున్నారు, వైకాపా హయాంలో ఆగి అర్ధాంతర ఆగిన ఆగిపోయిన వైనం అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. సో ఆగస్ట్ చెప్తున్నారు కదా. ఏం చెప్తున్నారు అంటే రిక్రూట్మెంట్ అనేది రిలీజ్ చేశారు. చేసిన తర్వాత ఫర్దర్గా వాళ్ళు ప్రాపర్గా రివ్యూ పిటిషన్స్ కానీ what what ever government side నుంచి వేయాల్సిన ఏ రివ్యూ పిటిషన్స్ కూడా పట్టించుకోలేదు, ఏం చేయలేదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. అలాగే వీళ్ళు ఫర్దర్గా ఏం చెప్పారంటే, ఇవి last time two thousand eighteen notification అయితే వితిన్ త్రీ మంత్స్లో త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసేసారు ఈ రిక్రూట్మెంట్. కానీ బట్ ఇది వీళ్ళ వీళ్ళు ఈ నోటిఫికేషన్ మాత్రం బాగా డిలే అయ్యింది కోర్టు కేసెస్లో, home guard court cases or whatever ఈ డిఫరెంట్ రీజన్స్ వల్ల చెప్తున్నారు. అయితే ఏదైనా ఈ ఓవరాల్గా ఈ ఫర్దర్గా ఈ ఈవెంట్కి సంబంధించి ఓవరాల్గా ఈ డిలే నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఇది ఏదైనా ఈ ఇయర్ ఇయర్లో కంప్లీట్ అయ్యే ఓవరాల్గా కంప్లీట్ అయిపోతుంది. సో అది మీరంతా రెడీగా ఉండాలన్నమాట. ఈవెంట్స్ అండ్ మీ ప్రిపరేషన్ కానీ ఓవరాల్గా మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు కాబట్టి ninety three ninety three thousand members ఫర్దర్గా ఈవెంట్స్ అండ్ ఆల్సో మెయిన్స్ కూడా ప్రిపేర్ అయి ఉండాలి. మ్యాక్సిమం ఇయర్ ఎండింగ్ కల్లా రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది పెండింగ్ది. అండ్ ఆల్సో కొత్త అప్కమింగ్ నోటిఫికేషన్ కూడా ఇచ్చేస్తారు. అది within the four three four మంత్స్లో three four four to five months complete చేసేస్తారు. ఎందుకంటే వేకెన్సీస్ ఉన్నాయి, చాలామంది రిటైర్మెంట్స్ కూడా అవుతున్నాయి కాబట్టి. అలాగే మెన్ పవర్ చాలా తక్కువ ఉంది కాబట్టి డిపార్ట్మెంట్లో ఫ్రీక్వెంట్గా మనం చూస్తున్నాం పేపర్స్లో నియామకాలు త్వరలో రిలీజ్ చేస్తాము, లేదు అంటే వేకెన్సీస్ తక్కువ ఉన్నాయని చెప్పేసి హానరబుల్ హోమ్ మినిస్టర్ గారు అండ్ ఆల్సో డీజీపీ సార్ కూడా ఇలా కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి లెటర్ పంపించడం జరిగింది. వేకెన్సీస్ ఏంటి అని చెప్పేసి అడగడం జరిగింది. ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఎస్ఎస్ ఎస్పీస్గా Superintendent of police or commissioners what వాళ్ళు పంపించేసి వేకెన్సీస్ అడిగారు కానిస్టేబుల్ లెవెల్స్లో అండ్ ఆల్సో ఎస్ఐ ఆల్సో. వాళ్ళ వేకెన్సీస్ అనేది both hard copy and soft కాపీలు పంపించమని చెప్పేసి, మెయిల్ చేయమని చెప్పేసి పెట్టారు మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి. ఇది ఆల్రెడీ ఫిఫ్టీన్త్ సర్క్యులేట్ అయింది న్యూస్ అంతా ఇది. ఓకే, what ever, ఉన్న వేకెన్సీస్ అంతా అడుగుతున్నారు అన్నమాట. మంగళగిరికి నేను హెడ్ ఆఫీస్కి పంపించమని చెప్పేసి, వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి. ఇది మేము ఆల్రెడీ సర్క్యులేట్ అవుతుంది, తెలిసిన విషయమే వేకెన్సీస్ గురించి. అలాగే ఫ్రీక్వెంట్గా మనం టీవీలో అట్లా చూస్తున్నాం. డీజీపీ సార్, కొత్త డీజీపీ సార్ వచ్చిన తర్వాత, రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు కూడా స్టేట్మెంట్ పాస్ చేస్తున్నారు, రిక్రూట్మెంట్ కొత్త రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పేసి. సార్ డీజీపీ తిరుమల సార్ వచ్చిన తర్వాత డీజీపీ సార్ ఈయన కూడా ఈ న్యూస్ అనేది పాస్ చేస్తున్నారు అన్నమాట, రిక్రూట్మెంట్ కండక్ట్ చేస్తామని చెప్పేసి. ఓవరాల్గా ఏదైనా న్యూస్ అనేది లాస్ట్ ఒక త్రీ వీక్స్ నుంచి బాగా సర్క్యులేట్ అవుతున్నాయి ఈ న్యూసెస్ గురించి, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అప్కమింగ్ నోటిఫికేషన్ గురించి, ప్రజెంట్ నోటిఫికేషన్ గురించి. ప్రజెంట్ మన కేస్ స్టేటస్ ఎలా ఉంది, ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ సంబంధించి కేస్ స్టేటస్, ఇంకా డేట్ గురించి కంప్లీట్గా మనకు అది అవగాహన రావట్లేదు. ఫర్దర్గా ఏమవుతుందని ఏదైనా కానీ ఈ ఏదైనా కానీ ఈ notification pending court case, home guard వేసిన పిటిషన్ వేసిన కోర్టు కేసు నోటిఫికేషన్ అనేది ఫర్దర్గా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఈవెంట్స్ ఈవెంట్స్ సంబంధించి డేట్ కూడా within two one or two మంత్స్లో రిలీజ్ చేసేస్తారు డేట్స్ కూడా. ఆ టూ మంత్స్లో మీరు రెడీగా ఉండాలి. వన్స్ అది క్వాలిఫై అయ్యాక మెయిన్స్ ఎగ్జామినేషన్ కూడా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఏదైనా ఈ రన్నింగ్ కల్లా ఓవరాల్ రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఆల్సో కొత్త రిక్రూట్మెంట్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే already August ending, September first వీక్లో వీళ్ళు రిలీజ్ చేస్తారంటున్నారు షెడ్యూల్ అనేది. సో దానికి తగ్గ మనం ఓన్ ప్రిపరేషన్ అనేది చేసి ఉండాలి. సరే, ఓవరాల్గా ఏంటి అంటే ఈ లాస్ట్ వన్ మంత్ నుంచి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన దగ్గర నుంచి ఈ రిక్రూట్మెంట్ గురించి ప్రాపర్గా recruitment and vacancies and also ఫర్దర్గా what is the next step అని చెప్పేసి వీళ్ళు క్లా క్లియర్ కట్గా పేపర్స్లో, క్లిప్పింగ్స్లో కానీ, లేదు అంటే డిప కన్సర్న్ డిపార్ట్మెంట్లో కానీ ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు ఎలా లేట్ అయింది కాబట్టి ninety three thousand members prelims qualify అయిన వాళ్ళు తర్వాత ఫర్దర్గా mains events and also mains కూడా రెడీ అయ్యి బెటర్గా ప్రిపేర్ అయితే బెటర్. ఏదైనా ఈ రన్నింగ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. పెండింగ్ రిక్రూట్మెంట్ అండ్ ఆల్సో కొత్త నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేస్తారు. సో ఇంకా లేట్ అంతా మీదే అనమాట. ఇది ఇప్పటివరకు అప్డేట్. ఏమైనా ఇంకా అప్డేట్స్ ఉంటే మీకు పాస్ చేస్తాను.